మీ బోన్స్ బాగున్నాయా? బోన్స్ బాగుండాలంటే కాల్షియం కావాలి కదా. కాల్షియం తీసుకుంటున్నారా రెగ్యులర్గా? సో కాల్షియం ట్యాబ్లెట్, బయట రకరకాల కాల్షియం ట్యాబ్లెట్లు దొరుకుతున్నాయి. కాల్షియం ట్యాబ్లెట్ తీసుకుంటూ ఉన్నారా? కాల్షియం ట్యాబ్లెట్లు మీరు తీసుకుంటూ మీ కాల్షియం పెరిగింది, టెస్ట్ చేయించుకున్నారనుకోండి, కాల్షియం పెరిగిందా? Okay, good, congratulations. కాకపోతే వెళ్ళి మీ బోన్ మినరల్ డెన్సిటీ ఒకటి టెస్ట్ చేయించుకోండి, BMD. అది మారదు, పెద్ద తేడా ఉండదు. మీరు తీసుకునేటువంటి కాల్షియం ట్యాబ్లెట్ ద్వారా వచ్చేటువంటి కాల్షియం మీ బోన్ మినరల్ డెన్సిటీని మార్చదు. డైటరీ సప్లిమెంట్స్ ద్వారా మీ కాల్షియాన్ని పెంచుకోవడం మీదే మీరు కాన్సన్ట్రేట్ చేయండి. డైటరీ సోర్సెసే ఉండాలి. మన ఫుడ్ ద్వారా వచ్చేటువంటి కాల్షియమే ఎప్పుడు క్వాలిటీ బాగుంటుంది, మీ బోన్స్ స్ట్రాంగ్గా తయారవుతాయి. లేకపోతే ఆ ట్యాబ్లెట్స్ ద్వారా కానీ మీరు తీసుకుంటే 35% అబ్జార్ప్షన్ అంటే మిగతా 65% పరిస్థితి ఏంటండి? లోపలికి అబ్జర్వ్ అయిన తర్వాత బోన్కి అటాచ్ కాకుండా 65% మీ కిడ్నీస్ ద్వారా బయటకు పోవడానికి ట్రై చేస్తుంది. కిడ్నీలు స్టోన్స్ రావా? అందుకే ఫుడ్ ద్వారా వచ్చేటువంటి మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్ తీసుకోవడము, లేకపోతే ఈ నువ్వులు తీసుకోవడము, జీలకర్ర ఎక్కువ వాడడము, పాలకూర, తోటకూర, మెంతుకూర, ఆకుకూరలు, డార్క్ గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ అంట, బాగా ముదురు కలర్ ఉండాలి. లేత పచ్చగా ఉండేదానికన్నా ముదురు పచ్చగా ఉండేటువంటి వాటిలో ఎక్కువ కాల్షియం ఎక్కువ ఉంటుందని చెప్పారు. వీటి ద్వారా తీసుకునేటువంటి కాల్షియము మీ బాడీకి మంచిది, దానివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రాకుండా ఉంటాయి. ట్యాబ్లెట్స్ వద్దు. కాల్షియం ఇప్పుడు మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే, హెల్త్ ప్రాబ్లం వస్తే యాంటీబయాటిక్స్ లేకపోతే పెయిన్ కిల్లర్స్ ఏదో ఒకటి వాడాల్సి వస్తుంది, అది కంపల్సరీ అవుతుంది. ఫుడ్ ద్వారా వచ్చేటువంటి కాల్షియాన్ని కూడా ఆఖరాకి మనం ట్యాబ్లెట్ రూపంలో తీసుకుంటే ఇంకా రేపొద్దున పరిస్థితి ఏంటండి? కాబట్టి కాల్షియం మీకు కావాలంటే ఫుడ్ ద్వారానే కాల్షియాన్ని ప్రిఫర్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లో ట్యాబ్లెట్స్కి వెళ్ళొద్దు. వెళ్తే మీ ఆరోగ్యానికి మీరే చెడు చేసుకున్న వాళ్ళు అవుతారు. ప్రాపర్ ఎక్సర్సైజ్ చేయండి, ప్రాపర్గా ఎండలో కూర్చోండి, మీ బాడీలో కొంచెం కొలెస్ట్రాల్, గుడ్ కొలెస్ట్రాల్ ఉండేటువంటి పదార్థాలు తీసుకోండి, వాటర్ ప్రాపర్గా తాగండి, ప్రాపర్గా నిద్రపోండి. ప్రాపర్ ఎక్సర్సైజ్ ఉంటే మీరు తీసుకున్నటువంటి కాల్షియం ప్రాపర్గా మెటబలైజ్ అవుతుంది, మీ బాడీలో అబ్జార్ప్షన్ వచ్చి బోన్ స్ట్రెంత్ కూడా పెరుగుతుంది.